అందరికీ ఒక సందేహం వస్తుంది, అయ్యా ఇప్పటి వరకు వారాహీదేవి యొక్క విశిష్టత అనేది అనేటువంటిది తెలుసుకున్నాము, దాని తర్వాత వారాహీదేవి యొక్క అనేకమైనటువంటి రూపాలు అర్చనా పద్ధతులు ఎలా ఉంటాయో తెలుసుకున్నాము, కానీ మేము ఇంట్లో కూడా ఆ వారాహీదేవిని అర్చించాలి లేకపోతే పూజించాలి అంటే ఎలాగా ఏమిటి అనేటువంటిది ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఆ వారాహీదేవిని పూజించాలి అని అంటే మన పవన్ కళ్యాణ్ గారు వేసుకున్నటువంటి విధంగా దీక్షనే తీసుకోవాలా, లేదు దీక్ష లేకుండా కూడా చెయ్యొచ్చా అంటే ఆ అమ్మవారి మీద అచంచలమైనటువంటి భక్తి ఉన్నట్లయితే ఎవరైనా కూడా ఈ యొక్క వారాహి నవరాత్రులు ఈ ఆషాఢ మాసంలో చేయవచ్చు. కానీ దీక్ష తీసుకోవాలా అనంటే ఒక మనిషికి ఇప్పుడు గుర్రను ఒక నడుపుతూ ఉన్నాడు అనుకోండి, ఆ గుర్రానికి కళ్ళెం వేస్తేనే కదా ఎటువంటి చెడు దారి పట్టకుండా అటు ఇటు తిరగకుండా ఒకేటువంటి మార్గంలో వెళ్ళేది. అటువంటి అందుకని ఎటువంటి చెడు మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ అమ్మవారి యొక్క నియమాల్ని పాటించాలి అని అంటే మాలాధారణ అనేటువంటిది తప్పనిసరి. లేదండి మాకు ఎటువంటి చెడు మార్గములు కానీ చెడు అలవాట్లు కానీ లేవు, మేము చేసుకోవచ్చా అంటే ఎటువంటి సందేహం లేకుండా ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఆ చేసుకోవడానికి నియమం ఏంటయ్యా అనంటే భూషయనము ఆచరిస్తూ మద్య మాంసాదుల్ని త్యజించి ఆ యొక్క వారాహిదేవిని సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఖచ్చితంగా ఆ అమ్మవారికి కాస్త కనీసం ఒక రోజులో రెండు గంటలైనా సమయం పూజ పూజకి కానీ జపానికి కానీ అష్టోత్తర పారాయణకు కానీ ఏదైనా అమ్మవారికి సమయం కేటాయించగలిగినట్లయితే ఖచ్చితంగా ఎవరైనా కూడా ఇటువంటి పూజాది క్రతువులు వారాహిదేవి యొక్క పూజా క్రతువులు చేసుకోవచ్చు. కానీ ముఖ్య వివరణ ఏంటయ్యా అంటే ఇందులో ఆడవాళ్ళు ఋతుక్రమము, ఆడవాళ్ళకి అది సహజ సిద్ధమైనటువంటిది. అటువంటి ఋతుక్రమంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ ఐదు రోజులు కూడా పనికిరావు. ఇది గమనించగలరు భక్తులందరూ కూడా. అందుకనే అందరూ కూడా వారాహీదేవి యందు నిరంతరము శ్రద్ధాభక్తి కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఈ వారాహీదేవిని ఈ క్రోధినా సంవత్సర ఆషాఢ నవరాత్రుల్లో గుప్త నవరాత్రుల్లో అర్చించి ఆ వారాహీదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం పొంద పొందగలరు అని చెప్పి ఆశిస్తూ వారాహీదేవ్యై నమో నమః.